మత్స్యకారుల భరోసా ప్రారంభించింది అన్న ఎన్టీఆర్. మత్స్యకారుల ఉన్నతికి కృషి చేస్తుంది చంద్రబాబు. మత్స్యకారులకు వేట నిషేధ చెక్కుల పంపిణీలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. వేట నిషేధ సమయంలో ఇబ్బంది పడుతున్న మత్స్యకారులను ఆదుకునేందుకు మొట్టమొదటిగా నందమూరి తారక రామారావు పథకాన్ని ప్రారంభించారని, ఈ పథకం అభ్యున్నతికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆదివారం విడవలూరు మండలం మోటుకూరు పెద్దపాలెంలో మత్స్యకారులకు భరోసా చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మత్స్యకార గ్రామాల కాపులు, మత్స్యకారులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మత్స్యకారులు తెలివైన వారు, కుటుంబం అభ్యున్నతకు అందరూ పాటుపడాలని అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా గత ప్రభుత్వంలో ఇస్తున్న 10,000 రూపాయల భరోసాను 20,000కు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందన్నారు. ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు నాయుడు పాలనలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అలాగే నియోజకవర్గంలో నాయకుడు అని ముద్ర వేసుకున్న ప్రతి ఒక్కరూ గ్రామాలలో ప్రజల సమస్యలను పరిష్కరించేలా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆలోచిస్తారు అని చెప్పి ప్రతి ఒక్కరం కూడా దీని గురించి ఆలోచించడం జరిగింది. కానీ అన్నిటినీ పక్కన పెట్టి, ఆర్థిక ఇబ్బందులు పక్కన పెట్టి, నేను మత్స్యకారులకి మాట ఇచ్చాను, అది తీర్చాలి, వాళ్ళు ఉన్నతికి పాటుపడాలి, వాళ్ళు ఈ వేట నిషేధ సమయంలో అన్యాయం అయిపోతారు అని చెప్పి చెప్పిన విధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంచుమించు 3,000 చిల్లర, ఇంతకు ముందు 3 కోట్ల చిల్లర వస్తుంటే ఈ రోజు 6 కోట్ల చిల్లర డబ్బులు మీ అకౌంట్లలోకి వేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనము ఆయన మానవతా దృక్పథం దీనికి నిదర్శనం అని చెప్పి మనం అనుకోవాలి. అందరూ మాట్లాడుతున్నారు, అది చేయలేదు, ఇది చేయలేదు, ఆ పథకం చేయలేదు, ఈ పథకం చేయలేదు. ఏది ఎప్పుడు అవసరమో మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చినప్పుడు కనీసం మీరు ఒక స్కూటర్ మీద మీ ఊర్లలోకి పోలేకపోతున్నారు, సగం దారంలో పడిపోయేవాళ్ళు. వానలు వస్తే మోకాటి లోతు నీళ్లలో తిరిగారు. మొట్టమొదటి మనం అధికారంలోకి వచ్చినాక ఆ గుంతల రోడ్లు రిపేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముసలి వాళ్ళు 3,000తో 5 సంవత్సరాల నుంచి 3,000కు వస్తే ఇమీడియట్ గా 1వ తేదీకంతా ఈ రోజు ఒకటిగాన ఆదివారం వస్తే 30వ తేదీ పెన్షన్లు అందిస్తున్నారు మన సచివాలయ సిబ్బంది మీ గ్రామ గ్రామాలకు వచ్చి. ఇవన్నీ కూడా మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు మత్స్యకారులకి ఏం అవసరమో అది నెరవేర్చారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో మనము, మీకందరికీ తెలుసు, 3 గ్యాస్ సిలిండర్లు చెప్పాము, అవి ఇచ్చాము. రాబోయే రోజుల్లో ఆల్రెడీ హౌసింగ్ ఏ గ్రామానికి వెళ్ళినా ఇళ్ల గురించి అడుగుతున్నారు, ఇళ్ల స్థలాల గురించి అడుగుతున్నారు. ఆల్రెడీ ఎన్రో ఒక్కరు నా దగ్గరకు వస్తూ ఉంటారు మీ మత్స్యకారులలో. ఎందుకంటే రోజులో సగం రోజు మీతోనే నాకు సరిపోద్ది ప్రతి గ్రామంలో. మిగతా సగం రోజు వేరే లీడర్లతో అయితే మత్స్యకారులతో సగం రోజు సరిపోద్ది నాకు. కానీ మీరందరూ వచ్చి చిన్న చిన్న కోరికలు కోరుతుంటారు. ఆ కోరికలు ఎప్పుడు తీర్చి మీ గ్రామాలకి రావాలా అని నేను నిత్యము ఎదురు చూస్తూ ఉంటాను. ఈరోజు మనము ఏది చేసుకోవాలన్నా మీకందరికీ కూడా, అందరూ మత్స్యకారులు అందరూ చైతన్యవంతులని నాకు తెలుసు. మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో మీకందరికీ 10,000 వచ్చింది మత్స్యకార భరోసాగా. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో 20,000 మత్స్యకార భరోసాగా నేను ఇస్తామని చెప్పారు. అసలు మత్స్యకార భరోసా అనేదే మొదలుపెట్టింది మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు 4,000తో మనము మొట్టమొదటి స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత కొన్నిసార్లు ఆ మత్స్యకారులు వేట నిషేధ సమయంలో బియ్యం మాత్రమే ఇవ్వడం జరిగింది ఇంతకుముందు చెప్పినట్టు. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మత్స్యకారులకి ఉన్నతికి పాటుపడే వ్యక్తిగా ఆయన ఎలక్షన్స్ టైంలో 10,000ని 20,000గా ఇస్తాను అని చెప్పారు. మీ వేట నిషేధం స్టార్ట్ అయిపోయింది ఏప్రిల్ 15తో. 175 కాన్స్టిట్యున్సీలో అంటే ఎంతమందికి మత్స్యకార గ్రామాలు ఉన్నాయో ఆ ఎమ్మెల్యేలందరూ కూడా సతమతం అవుతూ ఉన్నారు. ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, వేట నిషేధ కార్యక్రమం వచ్చేసింది, మనం మత్స్యకార భరోసా 20,000 చెప్పాం ఎలక్షన్ టైంలో, మత్స్యకారుల్ని ఎలా ఆదుకోవాలి, మన ఖజానాలో డబ్బులు లేవు, ఏ రకంగా ఈ పథకం ముందుకు తీసుకెళ్ళాలి, చంద్రబాబు నాయుడు గారు.